ఎవరన్నా నా యూట్యూబ్ ఛానల్ వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి.
ప్రజా సమస్యలకు ప్రశ్నించడానికి ముందుకు కదిలిన యోధుడు, ప్రజా సమస్యల కోసం ఎంత దూరమైనా వెళ్ళే ధైర్యశాలి, ఉన్నది ఉన్నట్లు ముక్కుసూటిగా మాట్లాడే మహామనిషి, పవర్ అనే పదానికి నిలువెత్తు నిదర్శనం. సినిమాలోనే కాక బయట నిజ జీవితంలో కూడా నిజమైన పవర్ స్టార్, విలువలతో కూడిన రాజకీయ నాయకుడు, జనసేన పార్టీ వ్యవస్థాపకులు, పిఠాపురం శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మార్చి పద్నాలుగు రెండు వేల పద్నాలుగున జనసేన పార్టీ స్థాపించి మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి పదకొండు సంవత్సరాలు పూర్తయ్యి పన్నెండో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు. జనసేన పార్టీ వెన్నంటే ఉండి ముందుకు నడిపించిన ముఖ్య నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు హృదయపూర్వక శుభాకాంక్షలు. జనసేన పార్టీ ఇంకా ముందు కూడా ప్రజల సమస్యకై పోరాడాలని ఆశిస్తున్నాను.
Please subscribe my YouTube channel and press bell icon button. I will do more and more videos with that energy. Thanks for watching.